మరో రెండేళ్లలో అమరావతి రాజధాని నిర్మాణాన్ని పూర్తి చేస్తామని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు నెల్లూరులోని పరిశీలించారు అధికారులకు పలు సూచనలు చేశారు రీసైక్లింగ్ పనుల్లో వేగం పెంచాలని ఆదేశించారు అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ అక్టోబర్ రెండు నాటికి ఏపీని చెత్తరహిత రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని పేర్కొన్నారు మహిళలంటే వైకాపాకు గౌరవం లేదని ఆయన మండిపడ్డారు డంపింగ్ యార్డ్లో లగసీ వదిలేసిపోయింది చెత్త పని వేశారు పని వేసినప్పుడు కనీసం అదన చేసినట్టు కూడా చేయలే అయితే మొన్న అక్టోబర్ రెండవ తేదీ స్వచ్ఛ ఆంధ్ర రోజు స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర రోజు గడువులని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మచిలీపట్నంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేస్తూ ఆ రోజు అనౌన్స్ చేశారు వచ్చే అక్టోబర్కి అంటే రేపు వచ్చే అక్టోబర్కి ఈ రాష్ట్రంలో ఉన్న గత ప్రభుత్వం వదిలేసిపోయిన అప్పులతో కూడా వదిలేసిపోయినా ఎనభై ఐదు లక్షల లెగసీని చెత్తని తొలగిస్తామని ఆ నేపథ్యంలో ఈరోజు మున్సిపల్ శాఖ రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీస్లో ఈ లెగసీని క్లీన్ చేయడానికి యాక్చువల్గా టెండర్లు పిలిచి ఈరోజు చేస్తుంది దాంట్లో అన్ని అన్ని మున్సిపాలిటీలు ఆల్మోస్ట్ స్టార్ట్ చేశారు నేను నిన్న తిరుపతిలో పోయించాను తిరుపతిలో కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు నెల్లూరు అయితే ఇక్కడ స్టార్ట్ చేసి ఎంత యాభై రోజులు ఉందా నలభై రోజుందా ఒక యాభై రోజులు అయింది యాభై రోజుల్లో దాదాపు టూ థర్డ్స్ తీసేశారు టూ థర్డ్స్ అయిపోయింది ఇంకొక ముప్పై నలభై రోజులు ఉంటే పని ఇంకొక అరవై రోజులు ఉంటే మొత్తం పోతుంది ఇంకొక అరవై రోజుల్లో నిల్లు పోతుంది దీన్ని ఒక మంచి పార్క్ చేస్తామని చెప్పాను యాక్చువల్గా అదేవిధంగా దొంతాల దొంతాలు యాక్చువల్గా లక్షల లక్షలు దంత ఇంత కాదు దాన్ని కూడా క్లీన్ చేయడానికి టెండర్ ఇచ్చాం అది కూడా క్లీన్ చేస్తున్నారు ఫ్యూచర్లో ఇటువంటి ఎండకూడదని ముఖ్యమంత్రి గారు ఎంతో దూరం వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ పెట్టాలని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఆదేశించారు పది ప్లాంట్లు యాక్చువల్గా మేము ఆర్డర్ వేసాం అయితే ప్రభుత్వం మారేటప్పటికి రెండు ప్లాంట్లు ముందుకు పోయినాయి అది విశాఖపట్నం అని గుంటూరు చాలా చక్కగా జరుగుతున్నాయి ఈరోజు విశాఖపట్నం సరౌండింగ్స్లో ఉండే మున్సిపాలిటీలో చెత్త డంప్ ఇలా ఎక్కడ లేవు రోజు ఆ రోజు తీసిపోయి దాంట్లో వేస్తారు బాయిలర్లో బర్న్ అవుతుంది దాని నుంచి స్టీమ్ ప్రొడ్యూస్ అవుతుంది స్టీమ్ నుంచి ఎలక్సిటీ వస్తుంది అయితే ఈ ప్రభుత్వ రంగానే మళ్ళీ ముఖ్యమంత్రి గారు మనం ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేసామో అలాంటి కార్యక్రమాలు చేయమంటే ఆల్రెడీ నెల్లూరుకి తర్వాత రాజమండ్రికి టెండర్లు అయిపోయినాయి త్వరలో కడప కర్నూలు రెండు అదేవిధంగా తిరుపతి ఒకటి అదేవిధంగా విజయవాడలో ఒకటి ప్లాంట్ పెడుతున్నాం ఈ ప్లాంట్లు వస్తే ఈ రాష్ట్రంలో చెత్త మొత్తం వెళ్ళిపోతుంది ఏ రోజుకి ఆ రోజే ఇంకా ఈ డంప్ యాడ్లు ఉండవు ఎన్ని ఎందుకంటే ఒక విజన్ ఉన్న నాయకుడు ముఖ్యమంత్రి గారు విజన్ గత ముఖ్యమంత్రి లాగా ఊరికినే దౌర్జన్యాలు అరెస్టులు తెల్లవారులు వేస్తే ఏం చేస్తావా ఎవరిని అరెస్ట్ చేస్తావా అని తీసుకు జైల్లో పెడతావా అనే ఆలోచన కాదు రాష్ట్ర ప్రజలకు సంక్షేమం ఏం చేయాలా సంక్షేమంతో డెవలప్మెంట్ ఎలా చేయాలా డెవలప్మెంట్ చేయకుంటే యువతకు ఉద్యోగాలు రావు వాళ్ళ భవిష్యత్తు అంధకారం అవుతుంది సంక్షేమాలు చేయకుంటే పేదలు నిరుపేదలకు లిఫ్ట్ ఉండదు అందుకని సూపర్ సిక్స్ కార్యక్రమం చాలా చక్కగా అమలు చేస్తున్నారు ప్రభుత్వ రాగానే సూపర్ సిక్స్లో ముఖ్య భాగమైనటువంటి పెన్షన్స్ ఇచ్చాం మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాం వికలాంగులకు ఆరు వేలు చేశాం బెడ్ మీద నుండి పేషెంట్స్ అటెండర్ కావాల్సిన వాళ్ళకి పదిహేను వేలు చేశారు అదే మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ ప్రోగ్రామ్ ఆల్రెడీ స్టార్ట్ చేశాం మూడు సిలిండర్లు నిన్న పన్నెండవ తేదీ పదివేల కోట్ల రూపాయలతో పదివేల కోట్ల రూపాయలతో అరవై లక్షల మంది పిల్లలకి తల్లికి వందనం కార్యక్రమం స్టార్ట్ చేశాం ఖజానా ఖాళీ అప్పులు చేసేటిపోయాడు డబ్బులు లేవు మీరు కట్టే ట్యాక్సులన్నీ అప్పులు పోతున్నాయి అయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపహారంతో ఈరోజు తల్లికి వందనైతే ఉందో దాన్ని యాక్చువల్గా స్టార్ట్ చేయడం జరిగింది అదేవిధంగా రేపు ఆగస్టు పదిహేనవ తేదీ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదిహేను స్టార్ట్ చేస్తామని అనౌన్స్ చేశారు అదేవిధంగా రైతు సోదరులు ఎవరైతే ఉండారో వాళ్ళందరూ కూడా ఇరవై వేలు ఇస్తా దాన్ని కూడా ఈ జూన్ నెలలో ఒక ఇన్స్టాల్మెంట్ ఇస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది ఈ విధంగా సూపర్ సిక్ చాలా చక్కగా చేస్తున్నారు అన్నా క్యాంటీన్స్ అని ఓపెన్ చేశారు రెండు వందల నాలుగు అవి కాకుండా మరొక డెబ్బై అన్నా క్యాంటీస్ రూరల్ ఏరియాలో కూడా శాంక్షన్ చేశారు కానీ ఆ వైసీపీ నాయకులు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలియదు ఆ నాయకులు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళ యొక్క అధినేత ఏం మాట్లాడుతున్నారో ఎవరికి అర్థం కావట్లేదు అమరావతి రాజధానిలో వేసలు అంటారు ఏంటండి స్త్రీలని గౌరవించాల్సింది పోయి ఆ మాటను అనొచ్చా అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా అమరావతినే క్యాపిటల్ అన్నాడు ముప్పై వేల ఎకరాలు కావాలని వారు జగన్మోహన్ రెడ్డి చేయి ఎత్తాడు ప్రభుత్వ రాగానే మూడు మొక్కలు ఏది చేయాల అయితే ఇప్పుడు ఎంతో వేగవంతంగా అమరావతి క్యాపిటల్ సిటీ ముందుకు పోతుంది పదివేల మంది వర్కర్స్ చేస్తున్నారు యాభై వేల కోట్లకి యాక్చువల్గా టెండర్స్ ఇచ్చాం ఎంతో వేగవంతంగా చేస్తుంటే మూడు సంవత్సరాల పూర్తి చేస్తామని మాటిచ్చాం ప్రజలకి ఖచ్చితంగా చేస్తాం అయితే ఒక భయం పట్టుకున్న దానికి ఆరు ఐదు సంవత్సరాలు మనం మూడు ముక్కలు ఆటాడాం వీళ్ళు రాంగానే మొదలుపెట్టారు రాజధాని అయిపోతుంది అనే ఉద్దేశంతో దానికి చెడ్డ పేరు తేవాలని మహిళల్ని కించిపరుస్తూ వేసిన చేసే నిజంగా తప్పు ఆ నాయకుడు లక్షణాలు అదే ఎందుకంటే ఏదన్నా ఒక మంచి పని వాళ్ళు చేస్తుంటే అప్రిషియేట్ చేయాలి ఏదేమైనప్పటికీ మా ముఖ్యమంత్రి గారు ఒక పక్క సంక్షేమం ఒక పక్క డెవలప్మెంట్ రెండింటిని సమపాడంగా చేస్తూ ముందుకు తీసిపోతున్నారు ఎవరన్నీ చేసినా చేస్తాం ఈరోజు నెల్లూరులో తీసుకుంటే నెల్లూరు ఎమ్మెల్యేగా అనేక కార్యక్రమాలు టేకప్ చేసాం అన్ని పార్కులు టేకప్ చేసాం అన్ని స్కూళ్ళు రెనోవేషన్ స్టార్ట్ చేశాం అంగన్వాడీ కూడా స్టార్ట్ చేయబోతున్నాను అదేవిధంగా యూజీడీ ఆల్రెడీ స్టార్ట్ చేసేశారు డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు ఏదైతే వాడు నిలిపేశారు